ఎవరు ఫ్యాన్స్ కొట్టరు ఈ సినిమాని, ఎవరు ఆపలేరు ఇంకా ఈ సినిమాని ఎవరు ఆపలేరు. లైలా నాది, లైలా నాది అంటే పెద్ద విషయం.
ఏ నాదిరా ఏ నాదిరా లైలా లైలా నాది అన్నా నా భూమిక నడుము చూస్తే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతా అని చెప్పేసి అన్నారు కదా.
ఏ నాది లైలా నాది, లైలా నాది అన్నా, నాదన్నా లైలా అన్నా. ఏయ్
అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు సినిమా చూడండి.
ఏయ్
విశ్వక్సేన్ అన్న నడుము చూస్తే ఇంట్లో మీ ఇంట్లో మీ పిల్ల
లైలా అమ్మ తోడనా అన్నా, నేను లైలాని ప్రేమించానన్నా. అన్నా లైలా లేని నేను బతకలేదన్నా. అన్నా నాకైతే సీట్లు తడిచిపోయానా, నా కింద మీద కారిపోయిందన్నా. నాకు ఎక్కడ కారిపోతుందో ఏం తడిచిపోతుందో నాకైతే అర్థం కాలేదన్నా. ప్రేమించా లైలాని, నేను ప్రేమించా, పెళ్లి చేసుకుందాం అనుకున్నా. కానీ చివరిలో అత్త చూసిన తర్వాత మోసపోయా. తర్వాత అర్థమైంది ఇదంతా సినిమాని. కాబట్టి దయచేసి సినిమా రెండు చూడండి. లైలాని ఎవరు ప్రేమించకంటారు. అక్కడ థియేటర్లో అందరూ తడిచిపోతున్నారు, కింద పైన కారిపోతున్నాయి. కోయి కోయి సాంగ్ ఉందని అబ్బా కోయారో కోయి కోయి కోయా కోయారో కోయి అబ్బా కోయి పాట ఉందనా కింద మీద కోసేసాడు అంతే. అందరూ కోసేసుకున్నారు థియేటర్లో. పొరపాటున నాకు కూడా కోసేస్తున్నాడు, కానీ నేను తప్పు చేసుకున్నా. కాబట్టి సినిమా సినిమా అన్నా ఎన్ని గెటప్పులన్నా ఎన్ని గెటప్పులన్నా, ఆ లేడీ గెటప్, ఆ getup, Sonu getup, makeup man getup, అబ్బా అబ్బా అన్నా సినిమా నచ్చేదన్నా. మోసపోయానా, లైలాని ప్రేమించా, లైలాని పెళ్లి చేసుకున్నా మోసపోయినా. విశ్వక్సేన్ ఏదన్నా లేదన్నా అబద్ధం. ఈ సినిమా లైలా సినిమా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే అన్నా నేను చెప్తానా లేదన్నా, వెయ్యి కోట్లు కానీ కొట్టకపోతే నేను కుండు కొరుక్కుంటానా. ఎవరు ఎవరు ఫ్యాన్స్ కొట్టరు ఈ సినిమాని, ఎవరు ఆపలేడు ఇంకా ఈ సినిమాని ఎవరు ఆపలేరు. లైలా నాది, లైలా నాది అంటే పెద్ద విషయం.
ఏ నాదిరా ఏ నాదిరా లైలా లైలా నాది అన్నా నా భూమిక నడుము చూస్తే ఒక్కొక్కరికి పిచ్చెక్కిపోతా అని చెప్పేసి అన్నారు కదా.
ఏ నాది లైలా నాది, లైలా నాది అన్నా, నాదన్నా లైలా అన్నా. ఏయ్
అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు సినిమా చూడండి.
ఏయ్
విశ్వక్సేన్ అన్న నడుము చూస్తే ఇంట్లో మీ ఇంట్లో మీ పిల్ల
అన్నా ఈ సినిమా లైలా
లైలా లైలా అనే ఏ విధంగా సినిమా పేరు, అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం, లైలా అనే సినిమా పేరు ఎట్లా పెట్టారో నాకు తెలియదు కానీ లైలా తూనే మేరే దిల్ తూట్లియా అన్నట్టు చేసిండు.
అయిపోయిందా? లైలా నాదిరా ఏ కూడా.
అసలుకి ఒక రేంజ్ లో ఉంది భయ్యా. మన ఇంట్లో మన పిల్లలు మన గర్ల్ ఫ్రెండ్ కూడా గుర్తురారు ఈ ఫెబ్ ఫోర్టీన్త్ రోజు. అంత మంచిగా ఉంది సినిమా. నా కండ మీద ఒట్టు ఈ సినిమా హిట్. ఈ పృథ్వీరాజ్ క్యారెక్టర్ మాత్రం సినిమాలో డైరెక్టర్ గారు మీరు కరెక్ట్ ఇచ్చారు. ఒక పనోడు గెటప్ కి పనోడు మాటలు మాట్లాడకుండా మనోడు చాలా ఎక్కువ మాట్లాడిండు. కానీ సోనుకా మోడల్ బోల్తే అయ్యా భయ్యా విశ్వక్సేన్ కా మాస్క్ అమ్మ మొగుడు బోల్తే అన్నట్టు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్కడికి సమాధానం ఇచ్చిండు. ఎవడ్రా బాయ్కోట్ laila అన్నది, ఎవరన్నారా బాయ్కోట్ laila అని? ఒక్కసారి సినిమా చూడు, ఇంట్లో మీ పిల్లలను వదిలేసి laila ఎమ్మడి తిరిగేటట్టుందిరా laila. ఆ నడుము నడుము సీను భయ్యా, నీ అమ్మ భూమిక ఎవర్రా భయ్యా అని చెప్పేసి అనుకుంటారు. అసలుకి సూపర్ అంటే సూపర్ ఉంది సినిమా, ఎక్సలెంట్ భయ్యా.
చూసాక మీకు ఎట్లా అనిపించింది?
laila laila చూసినాక ఆడ లేడీస్ కి ఈర్ష్య వస్తుంది.
ఆ, ఆ,
లేడీస్ కి అమ్మ ఈ నెంబర్ అయితే అందంగా తయారయ్యాడు.
ఆ, ఆ, ఆ.
ఒక్కొక్కరిని గవ్వలని గజ్జలు వలిగిపోతాయి సినిమా.
ఓకే, మళ్ళీ ఒకసారి మా కోసం కోయి కోయి సాంగ్.
ఏ కోయ్ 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 laila సూపర్ హిట్ కోయ్. మేము కూడా తయారు కాగలేకపోతున్నాము, అంత ఈర్ష్య వస్తుంది. laila మొత్తం కోయి కోయి కోసి పడేసిండు
ఓకే, సినిమా మొత్తం కోసమేగా, రప్ప రప్ప.
సినిమా మొత్తం కోసుడే.
ఆ.
ఏడ ఐదు నిమిషాలు కూడా నీకు బోరనే లేదు. వెంకీ సినిమా కంటే ఎక్కువ నవ్వినా నేను మొత్తం.
అన్న అయితే మరి సినిమా అసలు అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఇంటర్వెల్ టైంలోనే అందరు బయటకు వచ్చి అన్నారు.
అట్టర్ ఫ్లాప్ లేదు మేడం, బ్లాక్ బాస్టర్ సినిమా మాత్రము పెద్ద సినిమా.
Okay okay
music మాత్రం ఖతర్నాక్ ఉంది సినిమా, మ్యూజిక్ మాత్రం ఖతర్నాక్ ఉంది.
ఓకే స్క్రీన్ ప్లే మొత్తం ఎట్లున్నాయి, మ్యూజిక్ అన్ని?
థియేటర్ స్క్రీన్ ప్లే మాత్రం చింపి పడేసిండు మేడం, చింపి పడేసిన మొత్తం కోయి కోయి.
ఆ, ఆ. ఓకే.